ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. పుణ్యమాసమైన ఈ కార్తీక మాసంలో ఏకకాలంలోనే పంచారామ క్షేత్రాలని దర్శించే భాగ్యము కలిగినది. అసలు పంచారామ క్షేత్రములంటే ఏమిటి, వాటి వివరణ గురించి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం ద్వారా తెలుసుకుందాము.
పూర్వం తారకాసురుడనేటటువంటి రాక్షసుడు మెడలో శివలింగాన్ని ధరించి తిరుగుతూ సమస్త లోకాలు భీతిల్లేటట్టుగా చేస్తే ఆయన్ని చంపడం కోసం పరమశివుని యొక్క కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యుడు సర్వసైన్యాధిపత్యం వహించి తన యొక్క ఆయుధంతో మొట్టమొదట తారకాసురుని మెడలో ఉండేటటువంటి శివలింగాన్ని భేదించాడు. శివలింగం విషయంలో పెద్దలు ఒక మాట చెప్తారు, లింగం అరిగిపోయి ఇంత ముక్కున్నా అదే లింగం. కాబట్టి ఇప్పుడు ఆ లింగం 5 ముక్కలై పడింది. 5 ముక్కలు ఎక్కడ పడ్డాయో అక్కడ 5 ఆరామములు వచ్చాయి. అవే సామర్లకోటలో భీమారామము, ఆ తర్వాత తూర్పుగోదావరి జిల్లాలోదే దక్షారామము, పశ్చిమ గోదావరి జిల్లాలో క్షీరారామము, ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటిది ఆ గునుపూడి భీమవరంలో ఉన్నటువంటి ఒక ఆరామము, ఆ తర్వాత పాలకొల్లులో ఉన్నటువంటిది గునుపూడి భీమవరంలో ఉన్నటువంటిది, అమరావతిలో ఉన్నటువంటి అమరారామము గుంటూరు జిల్లా. ఈ 5 లింగముల యొక్క ముక్కలు పడిన చోట 5 ఆరామములు.
అలా పంచారామ క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ బస్సులో ఖాళీ ఉన్నప్పుడు ఆధ్యాత్మికంగా పాటలు పాడుకుంటూ విషయాలను తెలుసుకుంటూ చాలా
చేసే పూజ వ్రతం త్రికరణ శుద్ధిగా చేసి వరం అడిగితే ఇచ్చి తీరతాడు భగవంతుడు. అలాగే రాక్షసులు కూడా అప్పట్లో వరాలు పొందేవాళ్ళు. ఆ వరాలు పొందిన వాటిని వాడి దగ్గర ఉన్న ఈ రాక్షస గుణాలు
వాళ్ళు ఆ ద్రాక్షారామానికి ఆ నదిని తీసుకొచ్చి అభిషేకించాలని అనుకున్నారు. అయితే నది అనేది ఎప్పటికైనా కూడా సముద్రంలో కలిసేది కాబట్టి అది వెనక్కి రాదు. నాకు వాళ్ళు ఎంత ప్రయత్నించినా.
అలాగే అక్కడ తెచ్చిన తినుబండారాలు అందరూ పంచుకొని సరదాగా ఆనందంగా సంతోషంగా తింటూ ఆ శివయ్య స్మరణతో ఈ కార్తీక మాస పుణ్య తిథుల్లో ఎంతో హాయిగా ఆ దర్శనాలు చేసుకున్నాము. ఎంతో అద్భుతంగా జరిగిన, ఆహ్లాదకరంగా జరిగిన దర్శనాలు.
నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ పూజలో శివ సన్నిధిలో కూర్చుని ఉన్నది నా మనసు. శివ పూజలో శివ సన్నిధిలో కూర్చుని ఉన్నది నా మనసు. శివ పూజలో శివ సన్నిధిలో కూర్చుని ఉన్నది నా మనసు. శివ పూజలో శివ సన్నిధిలో కూర్చొని ఉన్నది నా మనసు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః.
చాలా సంతోషంగా, ఆనందంగా మా ట్రిప్ అంతా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఫైనల్గా ఎంత హ్యాపీగా అందరం చక్కగా సరదాగా చేసుకున్నాం. ప్లీజ్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెన్నో మంచి వీడియోస్ పెట్టే అవకాశాన్ని ఇవ్వండి.
Don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. కాలం బడిలో డే బై డే ప్రయాణించే ఫ్రెండ్షిప్.